హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే egg biryani అండి. అద్దరిపోయే egg biryani చేసి మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాలకు కానీ పెట్టారో ఎక్కడ నేర్చుకున్నారండి అని అడుగుతారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మర్చిపోకుండా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని బాస్మతి రైస్ వేసుకొని కడిగి పెట్టానండి. ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టేసాను. మనం ఇవన్నీ చేసుకునే లోపు అవి నానతాయి, వన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా. ఇప్పుడైతే మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే పుదీనా కూడా కట్ చేసి పెట్టాను. కొత్తిమీర కూడా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక టమాటో కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత మనం గుడ్లు అయితే బాయిల్ చేసేసానండి. ఇలాగ మనం దానికి హోల్స్ పెట్టుకోవాలి. జస్ట్ ఇలా గుచ్చామనుకోండి, గుచ్చితే మనకి మసాలా అంతా లోపలికి వెళ్ళి మంచిగా కుక్ అవుతుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఆ గుడ్లలో పసుపు, సాల్టు, మిరియాల పొడి, కారపొడి వేసి మంచిగా కలిపేసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని గుడ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్లెయిన్గా వేస్తే అంత బాగుండవండి, ఇలా మనం ఫ్రై చేసుకొని వేసుకుంటే బాగుంటాయి కాబట్టి ఇలా ఫ్రై చేసుకొని తీసుకున్న పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా అండి, ఏం లేదండి, చెక్క, లవంగ, యాలకులు, అలానే బిర్యానీ ఆకు, స్టార్ అనీస్ వేసాను. దా అవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం టూ టూ పీసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఒకటిన్నర స్పూన్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం త్వరగా మనకి మెత్తపడతాయి కదా టమాటా ముక్కలు అవిను, అందుకని ఇవి మెత్తబడిపోయినాయండి. ఇప్పుడైతే పావు చెంచా పసుపు, రెండు చెంచాల కారము, రెండు చెంచాల ధనియాల పొడి, ఒక చెంచా బిర్యానీ మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత క్రీమ్ యాడ్ చేస్తున్నానండి నేను, ఫ్రెష్ క్రీము. మీరు పెరుగు కావాలంటే పెరుగు వేసుకోవచ్చు, లేదంటే క్రీమ్ వేసుకోవచ్చు. క్రీమ్ వేస్తే ఏంటంటే మనకి రిచ్నెస్ అనేది బాగుంటుంది, చాలా చాలా కమ్మదనం వస్తుందన్నమాట. ఈ క్రీమ్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఆ క్రీమ్ని కుక్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం ఒక బౌల్ పెట్టుకొని వాటర్ పెట్టుకుందామండి, ఎందుకంటే ఇది రైస్ కోసం అనమాట.
వాటర్ పెట్టుకొని సాల్ట్ వేసి ఓల్ గరం మసాలా వేసానండి. వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, పైన మసాలాలన్నీ తీసి పక్కన పడేసి రైస్ వేసేస్తున్నాను. ఈ రైస్ మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇందులో నిమ్మరసం పిండేస్తాను, సరిపోతుంది. ఇప్పుడైతే మనం మన గ్రేవీ ఎలా ఉందో చూద్దాము. ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే మన గ్రేవీ అయితే మంచిగా కుక్ అయిందండి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక చెంచా గరం మసాలా పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇలాగా ఈ గుడ్లకంతా కూడా మసాలా లోపలికి వెళ్ళే విధంగా మనం కలుపుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై ఆనియన్స్ వేసుకుందాము. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ గ్రేవీలోనే మనం ఇప్పుడు రైస్ వేసుకుందాము. ఈ మాత్రం గ్రేవీ ఉండాలండి. ఇప్పుడైతే రైస్ బాయిల్ అయిపోయింది ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు మనం రైస్ అంతా కూడా దీనిపైన వేసేద్దాము. వేసేసి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అలానే కొత్తిమీర పుదీనా వేసుకొని దీంట్లో కొంచెం కలర్ వేసుకుంటున్నాను నేను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా వేసుకున్న తర్వాత తగినంత నెయ్యి వేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని పది నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఎమ్మి ఎమ్మి బిర్యానీ అయితే.